శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక దేహాభిమానం. రాసినవారు పి సర్వమంగళ, మద్రాసు. పూర్వం గంగానది ఒడ్డున ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకు గురుభక్తి కల శిష్యుడు ఉండేవాడు. శిష్యుడి మీద గురువుగారికి అమిత వాత్సల్యం ఉండడం చేత ఎంతో శ్రద్ధగా చదువు చెప్పేవాడు. ఒకనాడు ఆ ముని శిష్యుణ్ణి పిలిచి, అబ్బాయి, నాకు ఈ జన్మ చాలించవలసిన కాలం సమీపించింది అన్నాడు. ఆ మాటకు శిష్యుడు ఉలిక్కిపడి, ఇదేమిటి మహాత్మా, అప్పుడే నన్ను విడిచి వెళ్ళిపోతారా? అట్లయితే మీతో పాటు నాకు కూడా మోక్షం కలిగే ఉపాయం చెప్పండి అని కోరాడు. దానికి మునీశ్వరుడు, నాయనా, నాకు మోక్షం కలగడం లేదు. నేను ఈ జన్మలో ఘోరమైన పాపం ఒకటి చేశాను. ఆ మహాపాపానికి ఫలితంగా నేను మళ్లీ జన్మ ఎత్తాలి. జన్మ అంటే మనిషి జన్మ కూడా కాదు, పందినై పుట్టాలి అన్నాడు. ఈ మాటలు వినేటప్పటికీ శిష్యుడికి నోటమాట రాక కర్రలా నిలబడిపోయాడు. అప్పుడు ముని, నువ్వు నేను విచారించి లాభం లేదు. ఎవరైనా సరే చేసిన పాపానికి ఫలితాన్ని అనుభవించి తీరాలి. పంది కడుపున నేను పుట్టక తప్పదు, పుడతాను. కానీ ఆ నికృష్ట జన్మలో ఒక్క క్షణమైనా ఉండడం నాకు ఇష్టం లేదు. ఆ జన్మ త్వరగా చాలించుకోవాలంటే నువ్వు నాకు సాయపడాలి అన్నాడు. తమరేం చేయమంటే అది చేస్తాను అన్నాడు శిష్యుడు. అయితే విను, అదిగో ఆ కనపడే పల్లె ఉంది చూశావు, అక్కడ ఒక ఎరుకలవాడు ఉన్నాడు. వాడి ఇంట్లో ఒక పంది ఉంది. ఆ పందికి పుట్టబోయే పిల్లలలో నేనొకటై పుడతాను. ఆ పిల్లలలో ఒక దానికి మొహం మీద బొల్లి ఉంటుంది. ఆ బొల్లి పిల్లను నేనే అని నువ్వు పోల్చుకోవాలి. నేను పుట్టి పుట్టడంతోనే నువ్వు ఏమాత్రం సందేహించకుండా నన్ను చంపేయి. ఈ విధంగా ఆ జన్మ నాకు త్వరలో అంతమైపోతుంది అని గురువుగారు చెప్పారు. ఆ కోరిక వినేసరికి శిష్యుని కళ్ళ వెంబడ నీళ్లు రాలాయి. మహాత్మా, ఏ రూపంలో ఉన్నా మీరు నాకు గురువులే కదా. మిమ్మల్ని నేను చేతులారా ఎలా చంపగలను? నేను అలా ఎన్నటికీ చేయలేను అన్నాడు. అందుకు గురువు, అబ్బే, నువ్వలా వెనుదీయకూడదు. ఏమంటే ఈ పని నాకు ఉపకారం చేయడం కోసం కనుక హింస అనిపించుకోదు అని చెప్పి శిష్యుణ్ణి ఒప్పించాడు. ఇలా చెప్పి మునీశ్వరుడు ప్రాణాలు విడిచేశాడు. అతడు అన్నట్లుగానే ఆ ఎరుకలవాడి ఇంట్లో ఉన్న పంది కడుపులో ప్రవేశించి పెరుగుతున్నాడు. శిష్యుడు రోజు ఆ ఎరుకలవాడి ఇంటికి వెళ్ళి వాణ్ణి దీవించి వస్తూ ఉండేవాడు. బ్రాహ్మణాయన వచ్చి రోజు నన్ను దీవించిపోతున్నాడెందుకు చెప్పమా అని వాడు ఆలోచించసాగాడు. ఒకనాడు, బాబు, శ్రమపడి రోజూ మా ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు నా వల్ల ఏమైనా పని ఉందా అని అడిగాడు. అడగడమే తడవుగా శిష్యుడు, నీ వల్లనయ్యే ఉపకారం తప్పకుండా ఉన్నది. అందుకనే నేను రోజూ నీ వద్దకు రావటం, నిన్ను దీవించడం జరుగుతుంది. ఆ పని ఏమిటి అని అడుగుతావేమో. మీ ఇంట్లో చూలిపంది ఉన్నది కదా, అది ఈనే వరకు దానిని మా ఇంట కట్టేయాలి. దాని పిల్లలలో ఒకదాన్ని నేను పుచ్చుకుని అమ్మవారికి బలిస్తాను. మిగతా పిల్లల్ని తల్లిని నీవు నీతో పాటు తెచ్చుకోవచ్చు అన్నాడు.
ఇంతే కదా బాబు, ఈ పాటి పనికే మీరు స్వయంగా మా ఇంటికి రావాలా? కాకి చేత కబురంపితే నేనే చేతులు కట్టుకుని మీ దర్శనానికి వద్దునే అని ఎరుకలవాడంటూ పందిని తీసుకువెళ్ళి ఆ బ్రహ్మచారి దొడ్లో వదిలేసి చక్కా వచ్చాడు. కొన్నాళ్లు గడిచాక అనుకున్నట్లుగానే ఆ పంది పిల్లల్ని పెట్టింది. వాటిలో నొసటిపైన తెల్లటి మచ్చగల పోతుపిల్ల భూమి మీద పడటంతోనే గురువుగారి ఆజ్ఞ ప్రకారం దానిని మోది చంపేయటం కోసం శిష్యుడు దుడ్డుకర్రని ఎత్తాడు. కానీ నవనవలాడుతూ ఇంకా కళ్ళు తెరవని ఆ చిన్న పిల్లని చూచేటప్పటికీ బ్రాహ్మణ పిల్లవానికి జాలి పుట్టుకొచ్చి దీన్ని ఎలా చంపడం అని మనస్సు వెనుకకు లాగింది. కాసేపు అలాగే చూస్తూ నిలబడిపోయారు. అంతలో నువ్వు వెనుదీయకూడదు సుమా అని గురువుగారు ఆనాడు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి సంశయం పనికిరాదనుకుని ఆ పందిపిల్లని బాధపోతూ ఉంటే అది కళ్ళు తెరిచి ఆగు ఆగు చంపకు అని మనిషి గొంతుకతో అరిచింది. ఆ మట్టికి అతను అట్టే నిలబడిపోయాడు. అప్పుడు ఆ పందిపిల్ల రూపంలో ఉన్న గురువు శిష్యునితో, అబ్బాయి, నేను భూమి మీద పడడంతోనే నువ్వు నన్ను చంపివేయక ఆగావు. నేను కళ్ళు తెరవడంతోనే ఈ శరీరం మీద నాకు అభిమానం కలిగింది. ఈ పంది జన్మలో ఉండి కూడా నేను సుఖాలను అనుభవించవచ్చునని తోస్తున్నది. కనుక ఈ జన్మ కొన్నాళ్ళు గడుపుతాను. నువ్వు ఆలోచించక నీ దారిన నువ్వు పో అన్నాడు. ఆ మాటలు వినేటప్పటికీ శిష్యునికి చాలా ఆశ్చర్యం వేసింది. ఈ నీచ జన్మలో ఒక్క క్షణం ఉండలేనని వాపోయిన గురువే ఇప్పుడిలా అంటున్నాడేమిటి అని తోచి, స్వామి, ఈ నీచ జన్మలో మీకు కలిగే సుఖమేమిటి అంటూ అడిగాడు. ఆ ప్రశ్నకు పందిపిల్ల, ఇది నీచ జన్మే అని ఇది వరకు అనుకున్నాను గాని ఆ ఉద్దేశం ఇప్పుడు మారిపోయింది. మనిషి శరీరంలో ఉన్నా, జంతు శరీరంలో ఉన్నా, పక్షి శరీరంలో ఉన్నా, మరే శరీరంలో ఉన్నా ప్రాణులన్నింటికీ సుఖదుఖాలు సమంగా ఉంటాయి. ఏ జీవికి కూడా తన జన్మ నీచమైనది అనిపించదు. ఎంత అల్పమైన జంతువైనా సరే తన శరీరం అంటే అభిమానం కలిగి ఆ శరీరంతో పొందగలిగిన సౌఖ్యాల కోసమే కృషి చేస్తుంది. ఏ ప్రాణికైనా చావు అంటే భయం కలగడానికి కారణం ఈ దేహాభిమానమే అని పలికింది. శిష్యుడు ఇంకా గురువుగారితో ఏదో మాట్లాడదామనుకున్నాడు. ఇంకెక్కడి గురువు? ఆ పందిపిల్లకి మరుక్షణంలోనే తాను పూర్వజన్మలో ఫలానా మునీశ్వరుణ్ణి అనే జ్ఞానం పోయి ఆ పంది జన్మలో కలిగే కష్టసుఖాల అనుభవం ప్రారంభమైంది. ఆ బొల్లిపిల్ల తక్కిన పిల్లలతో పాటు తల్లి దగ్గరకు పోయి పాలు తాగడం మొదలుపెట్టింది. చేసేది లేక శిష్యుడు కర్మఫలాన్ని ఎవరూ తప్పించలేరని నిశ్చయించుకుని ఎరుకలవాణ్ణి రప్పించి పందిని పిల్లల్ని వాని ఇంటికి తోలిపెట్టేశాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.